వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. వర్ధిల్లాలి కంటోన్మెంట్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. AITUC జిందాబాద్, AITUC. కార్మిక చట్టాలలో మార్పు తీసుకొచ్చి 29 కార్మిక చట్టాలను గత సంవత్సరాన్ని అంటే సంస్థ మన స్వాతంత్రానికి ముందు నుంచి కార్మిక వర్గం అంతా కూడా పోరాడి సాధించుకున్నటువంటి 29 కార్మిక చట్టాలను మార్చి 4 కోడ్లుగా తీసుకొస్తా ఉంది. ఈ 4 కోడ్లను కార్మిక వర్గం అంతా కూడా వ్యతిరేకిస్తూ ఉంది. ఎందుకంటే ఈ నెల 26 తారీఖున దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం కూడా నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు కంటోన్మెంట్ బోర్డు కాంట్రాక్ట్ కార్మికుల ఆధ్వర్యంలో దీని 4 లేబర్ కోడ్లను వ్యతిరేకిస్తూ మేము ఆందోళన చేస్తూ ఉన్నాం. కార్మికులకు ఉన్నటువంటి హక్కులన్నింటినీ కూడా మార్చి యజమానులకు లాభాలు వచ్చే పద్ధతుల్లో 4 లేబర్ కోడ్లను తీసుకొస్తా ఉంది. ఈ 4 లేబర్ కోడ్లను దేశంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా, కార్మిక సంఘాలు, కార్మిక వర్గం అంతా కూడా వ్యతిరేకిస్తున్నా కూడా కేంద్ర ప్రభుత్వం ఆ లేబర్ కోడ్లను ఇవాళ నుంచి అమల్లోకి తీసుకురావడాన్ని మేము అందరూ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. 4 లేబర్ కోడ్లను ఎత్తేయాలి, 44 కార్మిక చట్టాలను యథావిధిగా పునరుద్ధరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో కార్మికులకు పిఎఫ్ చట్టం కానీ, ఈఎస్ఐ చట్టం కానీ, కార్మిక నష్టపరిహార చట్టం కానీ, కార్మికులను ఎవరైనా తీసే యూనియన్ పెట్టుకున్నటువంటి చట్టం కానీ, ఈ చట్టాలన్నింటినీ కూడా రద్దు చేయాలనే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. కార్మిక చట్టాలను యాజ్ it ఈస్గా కొనసాగించాలి. కార్మిక వర్గం అంతా కూడా దాదాపు పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలను కూడా తీసేస్తే రాబో రోజుల్లో కార్మిక అంతా కూడా ఐక్యమై ఈ పోరాటాలు చేసి ఈ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా, చట్టాలకు వ్యతిరేకంగా, లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా పోరాటం చేయడానికి అంతా కూడా కార్మిక వర్గం అంతా కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.